వాళ్ళది ఇది రెండు కలిపి కొట్టిన తర్వాత ఎరుపు రాలేదు, ఏం రాలేదు, నల్లగా వచ్చేసింది తోట, ఇగురు బాగా వచ్చేసింది. నేను కొట్టిన తర్వాత పక్క రైతుకు చెప్తే తీసుకొచ్చి.
సరేనా?
నమస్తే అన్న.
మీ పేరన్నా?
బుక్కే లక్ష్మణ్. నేను సిక్సర్ ప్లస్ కొట్టినా. నేను కొట్టిన తర్వాత తోట బాగా వచ్చేసింది. గనుపును గనుపును మొత్తం ఇగుర్లు వచ్చినాయి. మంచి లేత ఇగురు, నల్లగా ఉంది తోట, ఎరుపు రాలేదు. అది కిష్టాపురం గ్రామం, గార్ల మండలం, మహబూబాద్ జిల్లా. ఈ మందు బాగా పనిచేస్తుంది. చాలా మంది తోట రైతులు చాలా మంది చెప్పాను నేను. బాగా గుబురుగా వస్తుంది, బాగా కింద మంచి పూత కాత కూడా, సన్న పురుగు దొరుగు మొత్తం చేసేస్తుంది సిక్సర్ ప్లస్.
కానీ సిక్సర్ ప్లస్ కొట్టి ఎన్ని రోజులు అవుతుందా?
10 రోజులు అవుతుంది.
10 రోజులు. 10 నుంచి తర్వాత ఏమైనా మందు కొట్టారా?
అసలు ఏ మందు కొట్టలే ఇంతవరకు.
10 రోజుల నుంచి అది వాడారు.
అదే మందు.
అది అట్లనే కనిపిస్తూనే ఉంది ఇంకా.
అందిగా.
ఈ సిక్స్ వాడక ముందు ఎన్నిసార్లు స్ప్రే చేశారని?
సార్లు.
సార్లు స్ప్రే చేశారు. అప్పుడు అంత రిజల్ట్ అనిపించా? ఈ సిక్సర్ ప్లస్ కొట్టిన తర్వాత రిజల్ట్ అనిపించా?
సిక్సర్ ప్లస్ కొట్టిన తర్వాతనే బాగా వచ్చింది అసలు.
సిక్సర్ ప్లస్ కొట్టిన తర్వాతనే బాగా వచ్చింది.
కింద పంగ కూడా పైకి వచ్చేసింది.
ఓకే.
ఇగో కింద ఉన్న కొమ్మ పైకి వచ్చి జుట్టులోకి పైకి సిక్సర్ ప్లస్ కూడా అదనే.
ఓకే అన్న, సిక్సర్ ప్లస్ ఎక్కడ తీసుకొచ్చారన్న మీరు?
కర్షక్ కొత్తపేట.
కర్షక్ క్రాంతి.
కొత్తపేట.
కొత్తపేట. ఈ మందు గురించి ఎవరైనా చెప్పారా, మీరే తెలుసుకొని కొట్టారు?
మేమే తెలుసుకున్నాం కర్షకాంతి అన్నకు.
అంతకుముందు తోట ఎట్లుండే మీది ఇది కొట్టక ముందు?
తోట చిన్నగా ఉండేది కొద్దిగా, అంత పెరిగి రాలేదు. సిక్సర్ ప్లస్ కొట్టిన తర్వాత బాగా పెరిగి వచ్చేసింది, ఎరుపు రాలేదు అసలే.
తోట కూడా ఎరుపు రాకుండా మంచి నీట్గా నీట్గా వచ్చేసింది.
నీట్గా
ఇది ఏమేం పని చేసింది అన్న ఈ సిక్సర్ అనే మందు?
ముడత, వెనక ముడత, పై ముడత, పురుగుకి, నల్లికి, ఇగురుకి.
చివరికి ఒకటి మీకు ఏమైనా ఎర్ర ఎర్రగా అనిపించిందా అన్న?
అసలు ఏమనిపించలేదు గింత కూడా.
ఇంత కూడా ఎర్రగా అనిపించి చిగురు కూడా నల్లగానే ఉంది.
వచ్చేసింది.
మీరు వాడిన తర్వాత మీ రైతులు ఎవరైనా అన్న ఏం కూడా చెప్పేసి?
ఆ కొట్టు అడిగిర్రు, అడిగితే సిక్సర్ ప్లస్ కొట్టినామని నేను.
మీ పక్కన వాడారన్న?
మీరు కూడా తీసుకొచ్చి కొట్టమని చెప్పిన. పరమేశ్వరరావు చెప్పాను, రవికి తాగి చెప్పాను, మాకు చెప్పాను, రామదాసు. మళ్ళీ మా తోట పక్కన మాలతు చిన్నగా చెప్పాను, మళ్ళా హనుమంతుకు చెప్పాను, గంగాధ హనుమంతు, బాణోతు రాజాకి చెప్పాను.
ఓకే.
వాళ్ళందరూ తీసుకెళ్ళి కూడా కొట్టారు.
రిజల్ట్.